Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలో నా కుటుంబం yesayya kutumbamu చూస్తున్న మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల శుభాభివందనాలు. అందరూ బాగున్నారా దేవుని బిడ్డలారా? దేవుడు మనకిచ్చిన మరొక దినాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఒక వాక్యాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథం 43 1వ వచనం. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. మరలా చదువుకుందాం. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈ ఉదయకాలం ప్రభు నీతోనూ నాతోనూ మనందరితోనూ మాట్లాడుతున్నాడు. భయపడకుము నా కుమారుడా, భయపడకుము నా కుమార్తె, నిన్ను నేను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు అని ప్రభు చెప్తున్నాడు. ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావు? హల్లెలూయా. ఏ విషయంలో నీవు కలవరపడుతున్నావు? దేవుడు అంటున్నాడు, నిన్ను నేను పిలిచాను, నువ్వు భయపడకు, నీవు నా సొత్తు అని అంటున్నాడు. నువ్వు పిలిచిన విషయంలో నిన్ను ఒకప్పుడు నువ్వు అన్యులుగా ఉండొచ్చు, తర్వాత ప్రభువుని నమ్ముకుని వానిగా ఉండొచ్చు, ప్రభువుని ఎరగని వానిగా ఉండొచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నిన్ను అన్ని జనుల్లో నుంచి నేను ఏర్పరిచాను, నిన్ను నేను పిలిచాను, నీవెందుకు భయపడుతున్నావు, కలవరపడుతున్నావు, నేను నా సొత్తు కదా నువ్వు అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్న మాట, ఏ విషయములో, ఒకవేళ రోగ విషయం అయితేనేమి, తర్వాత ఆర్థిక ఇబ్బందుల విషయం అయితేనేమి, భర్త విషయం అయితే, భార్య విషయం ఏమైతేనేమి, పిల్లల విషయంలోనైతేనేమి, అలాగే కుటుంబంలో ఇంట్లో యవన పిల్లల విషయంలోనైతేనేమి, అనేక విషయాల్లో నీవు భయపడుతున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, నిన్ను నేను పిలిచాను, అందుకని నువ్వు భయపడబాక అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? నా కుమారి, నా కుమారుడా, నిన్ను నేను పిలిచాను, నువ్వు భయపడబాకు, ఎందుకంటే నువ్వు నా సొత్తు అంటున్నాడు. ఒకప్పుడు మనకి తెలిసి తెలియక ఎన్నో దేవుడికి విరోధమైన కార్యాలు చేసాం. కానీ ప్రభువులోకి వచ్చాక నువ్వు పడుతున్న ఆ శ్రమను, బాధను, కష్టాన్ని, వ్యతిరేకతను, అల్లరులను, వాటన్నిటినీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు భయపడవద్దు, నిన్ను నేను పిలుచుకున్నానని ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఈ మాటల చేత మీరు ఊరటను పొందాలని నేను కోరుకుంటున్నాను. హల్లెలూయా.
అలాగే నా విషయంలో ఈ దినం ప్రత్యేకమైన దినం దేవుని బిడ్డలారా. ఈరోజు నా పుట్టినరోజు. ప్రభువు నాకు ఇచ్చిన మరొక సంవత్సరాన్ని బట్టి నేను ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నన్ను ఒకప్పుడు నేను అన్ని జనురాల్ని, అంటే ప్రభు అంటే కూడా మాకు తెలియదు, అంటే పచ్చి విగ్రహారాధికులు, చెప్పాలంటే పచ్చిగా మేము పూజలు చేసేవాళ్ళం, ఆ విగ్రహారాధన చేసేవాళ్ళం. ప్రభు అంటే మాకు తెలియదు దేవుని బిడ్డలారా, నిజంగా చెప్తున్నాను. ప్రభు అంటేనే మాకు తెలియదు. యేసు ప్రభు అంటే ఏదో అందరు బైబిల్ ఎత్తుకొని ప్రార్థనకి వెళ్తూ ఉంటారు అని అట్లా అనుకుంటాం. కానీ ఆ దేవుళ్ళో అంటే అనేకులు ప్రార్థన చేస్తున్న వాళ్ళని, మేము ప్రార్థనలకు వెళ్తున్న వారిని, ప్రార్థన చేస్తున్న వారిని ఎక్కిరించే వాళ్ళం దేవుని బిడ్డలారా. కానీ ఒకానొక దినమున నా జీవితంలో నాకు వచ్చిన శ్రమల్లో, అంటే ప్రభువు నమ్ముకోకముందు నాకు వచ్చిన సుడిగాల్లో ప్రభు దగ్గరికి నన్ను పిలుచుకున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఒకప్పుడు ఆ సినిమాల చుట్టూ, అంటే పిల్లలు స్నేహితుల చుట్టూ, రకరకాలమైన పాపాల చుట్టూ నేను తిరిగాను దేవుని బిడ్డలారా. కానీ దేవుడు అద్భుతకరుడు. జీవితంలో ఒక తుఫాన్ని రేపాడు, జీవితంలో ఒక శ్రమను రేపాడు, జీవితంలో పడరాని నిందలు, అవమానాలు, ఆ తర్వాత చేయరాని భయంకరమైన ఆ గొప్ప పాపాల నుండి దేవుడు నన్ను విడిపించాడు దేవుని బిడ్డలారా, పిలుచుకున్నాడు. ఆ శ్రమ రాకపోతే నేను దేవుని దగ్గరకు వచ్చేదాన్ని కాదు దేవుని బిడ్డలారా. కానీ దేవుడు ఏ రీతిగైనా మనల్ని కావాలనుకుంటే, ఆయన సొత్తుగా చేసుకోవాలనుకుంటే ఎట్లాంటి అంటే ఏ విధముగానైనా ఆయన చేయగలడు. హల్లెలూయా. ఏ విధముగైనా ఆయన తిప్పగలడు. ఆయనలోకి మనం రావాలంటే కిందని తలని కిందకి, కాళ్ళను పైకి పెట్టగలడు దేవుని బిడ్డలారా. అట్లాంటి మహాదేవుడు మన దేవుడారా. కానీ అద్భుత రీతిగా శ్రమల ద్వారా, శోధనల ద్వారా, ఆ తుఫాను ద్వారా నా జీవితాన్ని మార్చాడు దేవుడు. చల్లగా బైబిల్ పట్టుకున్నాను, దేవుని మందిరానికి వెళ్ళడం మొదలుపెట్టాను, ప్రార్థించడం మొదలుపెట్టాను, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడం మొదలుపెట్టాను దేవుని బిడ్డలారా. మొదలుపెట్టిన ఆనాటి నుండి ఈనాటి వరకు బైబిల్ పట్టుకొని చెప్తున్నాను దేవుని బిడ్డలారా, వెనక్కి తిరిగి నేను చూడలేదు. దేవుని పిలిచిన ఆ పిలుపుకు లోబడి, దేవుడికి లోబడి నేను ఆ దేవుని మందిరాన్ని విడిచిపెట్టక, దేవుని సేవను విడిచిపెట్టక, దైవజనుణ్ణి విడిచిపెట్టక, రాత్రి పగలు దేవుని సన్నిధిలో అట్లా ప్రాణాత్మనంగా అంటే ఆయన సన్నిధిలో తిరగడం మొదలుపెట్టాను. సువార్తలకు వెళ్ళడం, అనేకులకి సువార్త ప్రకటించుకోవడం, తర్వాత అనేకులకి నా జీవిత సాక్ష్యం చెప్పుకోవడం, అట్లా నేను ముందుకు సాగుతూ ఉన్నాను దేవుని బిడ్డలారా. మనం భయపడతా ఉంటే అసలు దేవుడు పిలిచాడా, దెయ్యం పిలిచాడా అని మనం అనుకుంటా ఉంటే మనం ఏమీ చేయలేం. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ వాగ్దానాన్ని నాకు ఇచ్చాడు దేవుని బిడ్డలారా. రక్షించబడిన ఆనాటిలో ఆ దినాల్లో దేవుడు నాకు ఇచ్చిన మాట, భయపడకుము, నేను నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు అనేది ప్రభువు మాట్లాడాడు. ఆ మాటను పట్టుకొని, ప్రభువా నువ్వు నన్ను పిలిచావు, ఆ పిలుపుకు నేను లోబడుతున్నానని చెప్పి ప్రభువు దగ్గరకు వచ్చి ఆయన సన్నిధిలో లోబడడం నేర్చుకున్నాను. దేవుని బిడ్డలారా, పిలిచిన ఆ దేవుడు ఎన్నో శ్రమలు, అంటే దేవుళ్ళలోకి వచ్చాక ఎన్నో శ్రమలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, నష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, ఆకలి దప్పికలు వచ్చాయి, చేతిలో 10 రూపాయలు లేని పరిస్థితులు వచ్చాయి. అయినను ఏ దారి అంటే ఏదన్నా ఒక దారి మూయబడితే మరొక దారిని దేవుడు తెరిచాడు. ఆయన మహిమను కన్నులారా నేను చూచాను దేవుని బిడ్డలారా. నేను రక్షించబడిన కొత్తల్లో అంటే ఆ దినాల్లో ప్రభువుని ఎరక ముందు ఒక జీవితం, ప్రభువుని ఎరిగాక ఒక జీవితం. ప్రభువుని ఎరిగిన తర్వాత ఒక రోజున నాకు బాగా గుర్తున్న రోజు పరిశుద్ధాత్మ శక్తి నన్ను కమ్ముకుంది దేవుని బిడ్డలారా, విడిచిపెట్టట్లేదు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే ఎంతగా ఆ కళ్ళు తెరవాలన్నా కూడా నేను తెరవలేకపోతున్నాను. శక్తి, ఆయన శక్తి, ఆయన బలం నాలో, ఆ ప్రభావం, ఆ మహిమ నాలో అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు నిండిపోయింది. మా అమ్మ భయపడతా ఉంది, ఏమైందో అని చెప్పి అనేకులు నా ఇళ్ళ పక్కన వాళ్ళని పిలిచింది. కొంతమంది దేవుని బిడ్డలని పిలుచుకొచ్చి, ఏంది నా బిడ్డ ఇట్లా కళ్ళు తెరవట్లేదు, ఏదేదో మాట్లాడుతుంది, అన్ని భాషలు మాట్లాడుతుంది అంటే మేము అన్యులు, మాకు మా అమ్మకు తెలియదు ఆ దేవుళ్ళో ఉండ లోతు. అన్ని భాషలు మాట్లాడుతుంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి మా అమ్మ చూపిస్తుంటే అప్పుడు వాళ్ళు చెప్తున్నారు. అంటే నాకు ఆ మాటలు వినపడుతున్నాయి కానీ కళ్ళు తెరవలేకపోతున్నాను దేవుని బిడ్డలారా. ఆ దేవుళ్ళలోనే ఆ ఆత్మతోనే అట్లా నింపబడుతూ ఉన్నాను. వాళ్ళు చెప్తున్నారు మా అమ్మతో, అది దేవుని ఆత్మమ్మ, ఏమనబాకు, పిలవబాకు, ఆ పాప దేవుళ్ళో ఉంది, దేవుని ఆత్మతో నింపబడుతుంది అని చెప్పినప్పుడు మా అమ్మ తలుపులేసి గమ్ముగా వచ్చేసింది దేవుని బిడ్డలారా. ఆ రోజు పరిశుద్ధ ఆత్మ శక్తితో, బలమైన ఆత్మ గాలితో నేను నింపబడ్డాను. మరలా తిరిగి వెనక్కి చూడకుండా, పాపం జోలికి పోకుండా దేవుణ్ణి నమ్ముకున్న ఆనాటి నుండి ఈనాటి వరకు, ఆ దైవజనుడు చేసుకున్న ఆనాటి నుండి అంతే సంఘంలో స్థిరపడ్డాను దేవుని బిడ్డలారా. ఆయన పిలుపుకు లోబడ్డాను దేవుని బిడ్డలారా. ఆయన సొత్తుగా నేను నిలవబడ్డాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు చెప్తున్నా ఎందుకంటే కొంతమంది యవ్వన బిడ్డలు చూస్తూ ఉంటారు. మనము అనేకమైన విషయాల్లో తప్పిపోతూ ఉంటాం యవ్వన బిడ్డలారా. మీరందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్రభువు మిమ్మల్ని పిలుచుకున్నాడు. ప్రభు మీరు పుట్టక ముందే ఆయన ఎరిగి ఉన్నాడు. ఒకవేళ మీరు ఎవరన్నా ఈ వీడియో చూస్తున్నట్లయితే యవ్వన బిడ్డలకు కూడా ఇది చూపించండి. దేవుడు నమ్మదగినవాడు. ఆయన పిలుపుకు మీరు లోబడి యవ్వన కాలంలోనే దేవుని కాడి మోయాలని నేను కోరుకుంటున్నారు. 21 సంవత్సరం అంటే 19 సంవత్సరాలకే నా జీవితం అతలాకుతలం అయిపోయింది దేవుని బిడ్డలారా. కానీ 20, 21 ఆ దినాల్లో ప్రభువులో నిండుగా, నిండు మనసుతో, నిండు ఆత్మతో ప్రభువులో నేను ఎక్కువగా ఆరాధించడం మొదలుపెట్టాను. ఇంకా అప్పుటాంచి దేవుణ్ణి విడిచిపెట్టలేదు దేవుని బిడ్డలారా. చిన్న వయసులోనే ఆ 21 సంవత్సరం, ఆ చిన్న వయసులోనే 19 సంవత్సరాల క్రితం ఒక జీవితం, 21 సంవత్సరంకి మరొక జీవితాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. దైవజనుని చేసుకోవడం, చక్కగా దేవుని మందిరంలో ఉండడం, అలా నా జీవితాన్ని కొనసాగించుకున్న. ఒకవేళ మీరు ఎవరన్నా ఈ మాటలు వింటున్నట్లయితే దేవుడికి మీ జీవితాన్ని సమర్పించండి. దేవుడికి మిమ్మల్ని మీరు అర్పించుకొనండి. దేవుడు తప్పితే ఈ లోకంలో ఏమి లేదు దేవుని బిడ్డలారా. అదంతా ఆకర్షణీయం. ఒక మనిషి అందంగా ఆకర్షణీయంగా ఉన్నాడంటే అది పాపమే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ అందాన్ని చూచి మనము ఇదైపోకూడదు, పడిపోకూడదు. మనకి మన అందమైన ప్రభు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన ఎంతో సుందరుడు, మనోహరుడు, ప్రేమామూర్తి, దయామూర్తి దేవుని బిడ్డలారా. ఆయన్నే మనము ప్రేమిద్దాం, ఆయన్నే మనము వెంబడిద్దాం దేవుని బిడ్డలారా. యవన బిడ్డలారా, మీ కొరకు నేను చెప్తున్న మాట ఏంటంటే, నా 21 సంవత్సరంకి నేను ప్రభువుని నిండుగా ఆయన సన్నిధి నేను అనుభవించాను. మీరు కూడా మీ తల్లిదండ్రుల మాట విని చక్కగా దేవుని మందిరానికి వెళ్ళి, లోకం బాగలేదు దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా ఒకటే అపశృతులు, అపశృతులు, అపశృతులు ఎదురవుతూ ఉండే. అది ఎవరి మీద ఎక్కువగా పని చేస్తున్నాయంటే ఒక యవ్వన బిడ్డల మీదే పని చేస్తున్నాయి దేవుని బిడ్డలారా. అలాగే మీరందరూ కూడా ఆ దేవుళ్ళో ఉండే విషయంలో నమ్మకంగా ఉండండి, దేవుని సన్నిధికి రండి, దేవునిలో ఉండండి, దేవునిలో బలపడండి దేవుని బిడ్డలారా. తర్వాత మీ తల్లిదండ్రులకి లోబడి ఉండండి, వాళ్ళని దుఃఖపెట్టొద్దు. వాళ్ళని దుఃఖపెడితే ఆ దుఃఖం మరలా తిరిగి నీ దగ్గరికే వస్తుంది. ఇవన్నీ మాటలు కూడా మీరు వింటున్నారు. ఈ మాటలు ముగిస్తున్నాను. పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు, నిన్ను పిలిచాడు, నువ్వు భయపడవద్దు. ఆయన చెప్తున్నాడు, నువ్వు నా సొత్తు అంటున్నాడు. ఆయన సొత్తు నువ్వు, ఆయన సొత్తుగా ఉండి చక్కగా దేవునిలో మీరు ఉండాలని. ఒకవేళ ఎవరన్నా ఈ వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ముఖ్యంగా దేవుని బిడ్డలారా, యవ్వన బిడ్డల కొరకు నేను కోరుకునేది, నా పుట్టినరోజు దినమున నేను కోరుకునే ఒకే ఒకటి ఏంటంటే, మనందరం కలిసి యవ్వన కుమారుల కొరకు, యవ్వన కుమార్తెల కొరకు ప్రార్థన చేస్తాం. ఎందుకంటే వాళ్ళే ఇప్పుడు మనకి పెద్ద, ప్రతి కుటుంబంలో యవ్వన బిడ్డలే మనకి సమస్య అయిపోయి ఉండారు దేవుని బిడ్డలారా. వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేస్తూ తల్లిదండ్రుల మాట వినక రకరకాలమైన లోకపు ఆ మత్తులో పడిపోతున్నారు. వారందరూ బాగుండాలని, వారందరూ క్షేమంగా ఉండాలని, దేవుళ్ళలోకి రావాలని, దేవుళ్ళలో మంచిగా బ్రతకాలని మన అనుదిన ప్రార్థనలో వారిని మనము జ్ఞాపకం చేసుకుందాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నాకు ఇచ్చిన మరొక సంవత్సరాన్ని బట్టి నా యవ్వన కాలం అంతా కూడా దేవుడికి పని చేయడానికి నాకు దేవుడు సహాయం చేస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, ఘనమైన గొప్ప దేవా యేసయ్యా, నీ కొందనాలు స్తోత్రాలు నాయనా. ఇదిగో నా తండ్రి, నీవు చెప్తున్నావు కదయ్యా, భయపడకుము, నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నావు ప్రభా. ఈ ఉదయ కాలము నా తండ్రి మేము నీ సొత్తుమయ్యా, నీవు మమ్మల్ని పిలుచుకున్నావయ్యా, మాకెందుకయ్యా భయము తండ్రి, నీకు స్తోత్రాలు. కానీ నాయనా పరిశుద్ధాత్ముడా లోకములో ఉన్నాం అయ్యా, అనేక నానా లోకపు అయ్యా వినికిడిలోనైనా మేము ఉన్నాం తండ్రి. అనేక రకరకాలమైన మాటలు వినవలసి వస్తుంది నాయన. ఒక్కొక్కసారి మా జీవితంలో మేము భయపడవలసి వస్తుంది తండ్రి, నీకు స్తోత్రాలు. అట్టి భయాన్ని తొలగించి నాలోను మాలోను మా ప్రియ బిడ్డల్లోను అయ్యా మీరు తొలగించి నాయన, అయ్యా మీరు పిలిచిన పిలుపుకు లోబడి నాయన జీవించినట్లుగా సహాయం చేయండి. కృపలో యవ్వన బిడ్డలు నాయన, యవ్వన ఆడబిడ్డలు, యవ్వన మగబిడ్డల్ని జ్ఞాపకం చేసుకోనండి. వారు నాయన నశించిపోతున్నారు, ఇదిగో రకరకాలమైన పాపాల్లో పడిపోతున్నారు, తిరుగుబాటుతనాన్ని చేస్తున్నారు అయ్యా. ఆ బిడ్డలందరినీ కూడా నాయన మీరు రక్షించండి, వారి మనస్సు తిప్పండి, మైండ్ తిప్పండి అయ్యా. వారిలో సంచరిస్తున్న వ్యతిరేకమైన ఆలోచనని నాయన తొలగించి ప్రతి బిడ్డకి మీరు మేలు చేసి బంగారు భవిష్యత్తు నాయన యవ్వన బిడ్డలకు దయచేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.